హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం dondakaya fry ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కాగాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. అది వేగాక కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. అది కూడా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గాక ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, సింపుల్గా ఉండే dondakaya fry ready. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Krishnaveni cooking. Please subscribe.